మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్లపై కవిత విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందని, దొంగే దొంగ అన్నట్లు ఆమె మాట్లాడుతున్నారని మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి విమర్శించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అహర్నిశలు కృషి చేసిన ఉద్యమ నేతలను విమర్శించడం సరికాదన్నారు. కవితకు ధైర్యం ఉంటే అధికార పార్టీ నేతల అవినీతిని బయటపెట్టాలని ప్రతాప్ రెడ్డి ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
గురిగింజ కింద నల్లగా ఎట్టుంటుందో ప్రతి వెనుక కూడా అవినీతి ఉన్నదన్న విషయం గ్రహించాల్సినటువంటి అవసరం కవితమ్మ గారికి ఉన్నది. ఆమె కూడా రాజకీయాలలో ఎదగాలంటే అధికార పక్షమైనటువంటి బీజేపీ మీద, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ మీద, వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతి మీద, వాళ్ళు ఇచ్చిన హామీల మీద ప్రజల కోసం కవిత గారు మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ, తెలంగాణ ప్రజల కోసమే కష్టపడేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద మీరు విమర్శిస్తే ఆకాశానికి ఉమ్మేసినట్లుగా ఉంటది. కవిత గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆలోచించుకోవాలి మీరు కూడా. మీరు మాట్లాడే తీరు బాగులేదు, మీరు మాట్లాడే విధానం బాగులేదు. తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టినట్టుగా దొంగే దొంగ అన్నట్లుగా ఉన్నది. దయచేసి మిమ్మల్ని విమర్శించాల్సినటువంటి అవసరం మాకు లేదు. బీఆర్ఎస్ కోసం కానీ, మీ కుటుంబంలో ఉన్నటువంటి హరీష్ రావు, కేటీఆర్ కోసమో కానీ మాట్లాడొద్దని మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నా.